హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Suni Navi. ఈరోజు తెల్ల వంకాయల కర్రీ తయారు చేసుకుందామండి. ముందుగా తెల్ల వంకాయల్ని ఒక సాల్ట్ వాటర్లో వేసి కొంచెం సేపు అలా ఉంచండి. దాని తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి దానిలో ధనియాలు, వేరుశనగుళ్ళు, దాల్చిన చెక్క, యాలుక, నువ్వులు, జీడిపప్పులు, కొబ్బరి, ఎండు కొబ్బరి వేసి కొంచెం దోరగా వేయించుకోవాలి. దానిలో కొంచెం గసగసాలు కూడా వేసుకోవాలి. వేడి తగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర, 5-6 పచ్చిమిరపకాయలు కూడా వేసి కొంచెం వాటర్ పోసుకుని పేస్ట్లా తయారు చేసుకోవాలి. దాని తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి దానిలో చక్కగా కట్ చేసుకుని ఈ విధంగా కట్ చేసుకున్న నాలుగు వైపులు వంకాయల్ని వేయించుకోవాలి. కొంచెం సేపు వేయించి ఒకసారి మూత పెట్టి వేయించి కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి. అప్పటి వరకు కూడా వేయిస్తే చాలా బాగుంటుంది. అలా వేయించిన దాన్ని ఒక పక్క గిన్నెలోకి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం పేస్ట్ లాగా ఈ విధంగా తయారు చేసుకోవాలి ముందుగా వేయించుకున్నవి. దాని తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి దానిలో కొంచెం ఆయిల్ పోసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, టమోటాలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇది పక్కకు పెట్టుకున్న ఈ పేస్ట్ని ముందుగా వేయించుకున్నాం కదండి వంకాయల్ని, దానిలోకి కొంచెం వేసి సగం మాత్రమే వేసి చక్కగా వంకాయలకు బాగా పట్టేలాగా స్పూన్తో గరిటతో తిప్పుకోవాలి. గ్రేవీ అదే పేస్ట్ అండి, సారీ, పేస్ట్ అంతా కూడా వంకాయల్లోకి వెళ్తుంది. దాని తర్వాత టమోటాలని, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా వేసుకుని దానిలోనే కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారం, పసుపు, సాల్ట్ వేసి చాలా చక్కగా మగ్గనివ్వాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా వేసుకొని మగ్గనిచ్చి దానిలో మనం ముందుగా వంకాయలకి పేస్ట్ పట్టించాం కదండి, ఆ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు, టమాటాలు ఇవన్నీ మగ్గిన తర్వాత మాత్రమే ఈ వంకాయలు వేయించుకుని దాంట్లో చక్కగా పేస్ట్ కలిపాం కదా, ఇవన్నీ కూడా దీనిలో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసిన దాంట్లో కొంచెం వాటర్ పోసి ఇంకా కొంచెం మనం మిక్సీ జార్లో ఉంచుకున్నాం కదండి పేస్ట్, దాంట్లో కూడా కొంచెం వాటర్ పోసుకుని దీనిలో వేసేసుకోవాలి. ఇలా వేసుకుని చక్కగా కొంచెం వాటర్ పోసుకుని మూత పెట్టేస్తే దగ్గరగా మగ్గిపోతుందండి. ఇలా మగ్గిపోయి కొంచెం ఆయిల్ పైకి వచ్చిన తర్వాత దగ్గర దగ్గర అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే తెల్ల వంకాయలు మీకు దొరికినప్పుడు ఒకసారి ట్రై చేయండి. నేను కూడా తెల్ల వంకాయలు ఏంటి ఇలా ఈ పాడైపోయిన వంకాయలా ఏంటి అనుకున్నా, ఇవి ఓ రకం అండి. ఇక్కడ అయితే మాకు దొరుకుతాయి. మరి మీకు కూడా ఎక్కడైనా దొరికితే కనుక తీసుకుని తప్పకుండా టేస్ట్ చూడండి. ఇది చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. రోటీల్లోకి ఏంటి, రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందా? Please like, share, subscribe. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మరి నేనైతే వేడివేడి అన్నంలో తెల్ల వంకాయల కూర తినేస్తున్నాను. Okay, bye bye, take care.